రంగారెడ్డి జిల్లా బాలాపూర్ వినాయకుడి వద్ద ఏర్పాట్లను రాచకొండ సిపి సుధీర్ బాబు పరిశీలించారు. బాలాపూర్ వినాయకుడి వద్ద కట్టుదిట్టమైన బందోబస్తును ఏర్పాటు చేస్తామని సిపి తెలిపారు. ఇక దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తామన్నారు. బాలాపూర్ వినాయకుడి వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఎలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని తెలియజేశారు.
ఈరోజు మన ఎంతో మనకెంతో ఇష్టమైనటువంటి బాలాపూర్ గణేష్ గారి ఉత్సవంలో భాగంగా ఏర్పాటు చూడడానికి వచ్చాం. పోలీసు ఎటువంటి సేవలు అందించాలి, బెటర్గా తొందరగా ఫాస్టర్ వేలో ఇమ్మర్షన్ కోసం వెళ్ళడానికి వెళ్ళడానికి రోడ్డు ఎలా ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంలో ఉత్సవ కమిటీ సభ్యులు ముఖ్యమంత్రి గారితో ఆయన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆయన ఇమీడియట్గా అధికారులను పంపించి మన ఉన్నటువంటి మేయర్ గారితో పాటు హైదరాబాద్ నుంచి మొత్తం స్టేట్ వైడ్ ఉన్నటువంటి ఫండ్స్ని ఇక్కడికి ఇచ్చి రోడ్ను ఇంప్రూవైజ్ చేయడానికి చర్యలు చేపట్టాము చేపట్టారు. మా భద్రతా భాగంలో భాగంగా ఉత్సవ కమిటీ నుంచి ఎంతమంది అడిగారో అంతమంది కన్నా ఎక్కువ ఆఫీసర్స్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ప్రశాంత వాతావరణంలో ఉత్సవాలు జరగాలని. ఇప్పుడు ఈసారి చూస్తే రాముల వారి అంటే అయోధ్య రాముల వారి టెంపుల్ డిజైన్తో చేస్తున్నారు. విగ్రహ ప్రతిష్ట అవన్నీ పండుగ రోజు అవుతాయి, బట్ అదర్ అరేంజ్మెంట్స్ లోపల జరుగుతున్నాయి, అవన్నీ చూసాం. ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత కమాండ్ కంట్రోల్ కూడా ఇక్కడ ఉంది, కెమెరాస్ అన్నింటినీ యూజ్ చేయడం జరిగింది.